కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
ఆ
ఆ వాగు నీరు నువ్వు త్రాగుదువు.
ఆ
అప్పటికి నీకు అప్ప ఆహారము తెచ్చినట్లు నేను కాకులములకు ఆజ్ఞాపించితిని.
ఆ ఉమ్ ఆ
అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను.
ఆ ఉమ్ ఆ
అక్కడ కాకులములు ఉదయము రొట్టె రొట్టెను మాంసమును అస్తమయమును రొట్టెను మాంసమును అతని అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను.
ఆ ఆ ఆ ఆ
అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను.
ఆ చన్నను ఏమి ఆహారము రొట్టెలే కాదు, మాంసం కూడా తెచ్చాడు.
కొంతకాలమైన తర్వాత.
హల్లెలూయా. కాకులములు మాంసం కూడా తెచ్చాయి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాకి జాతి ఎలాంటిది? మాంసం వదిలిపెడుతుందా? తింటది. కానీ కాకి ఏలియా దగ్గరికి మాంసమును రొట్టెములు ఉదయము సాయంత్రం పంపించింది. అది దేవుని మాట ప్రకారము ఆ కెరీతు వాగు దగ్గరికి, ఏలియా దగ్గరికి ఏ రీతిగానైతే వచ్చిందో అదే దేవుడు నీ దగ్గరికి మాంసమును రొట్టెలను అదే దేవుడు పంపించబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది రాజులైనా, అది యాజకులైనా, అది ఎలాంటి వారైనా, అధికారులైనా ఆ కాకిని నేను వాడబోతున్నాను, ఆ కాకిని మార్చబోతున్నాను, ఆ కాకిని దగ్గరకు రాబోతుంది. ఆ కాకి ద్వారా, ఆ కాకి ద్వారా నీ కృప అది అందబోతుంది. రికబషేకెదెలేరే దరియా మాషేకుదో. ఆ కాకిని నేను వాడబోతున్నాను. దరియా మాషేకెదే. అదే కాకి నీ దగ్గరకు రాబోతుంది. నిన్ను నిన్ను రియాబాషేకెదే. ఆ కాకి ద్వారా నీకు ఆహారం రాబోతుంది. నీ శ్రమల నుంచి విడిపించబోతున్నాడు. ఆ కాకిని వాడబోతుంది. ఆ కాకి నీకు సహాయం చేయబోతుంది. అదే కాకిని నేను వాడబోతున్నాను. కాకి ద్వారా నీకు సహాయం రాబోతుంది. ఆ కాకి ద్వారా రొట్టెలు అందబోతున్నాయి. ఆ కాకి ద్వారా మాంసం అందబోతుంది. ఆ కాకి ద్వారా నీ శ్రమలు పోబోతున్నాయి. ఆ కాకి ద్వారా నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. ఏలియాని పోషించిన దేవుడు అదే దేవుడు, కాకులముల చేత ఆహారం పంపించిన దేవుడు ఈరోజు ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అదే దేవుడు, అదే ఎవరి సన్నిధిలో నుంచి నేను ప్రవచనమెత్తుతున్నాను, అదే దేవుడు నేను కాకిని పంపించబోతున్నాను. అదే దేవుడు ఈరోజు నీకు ఒక కాకి రాబోతుంది. ఆ కాకి ద్వారా నువ్వు ఆశీర్వదించబడబోతున్నావు. అదే కాకి నిన్ను ఆశీర్వదించబోతుంది. అదే కాకి నిన్ను పోషించబోతుంది. అదే కాకి నిన్ను ఆశీర్వదించబోతుంది. దేవుని మాట ఈరోజు నీ పక్షంలో నెరవేర్చబోతున్నాడు. దేవుని మాట నీ పక్షమున నెరవేర్చబోతున్నాడు. అది స్నేహితురాలైన కాకైనా, అది రాజైన కాకైనా, అధికారైన కాకైనా, అది నీకు ఆహారముగా రొట్టెలు తేబోతుంది, మాంసము తేబోతుంది, నిన్ను పోషించబోతుంది, నీకు సహాయం చేయబోతుంది. దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఏలియాని పోషించిన దేవుడు అదే దేవుడు నిన్ను పోషించబోతుంది. అదే దేవుడు కాకిని వాడుకున్న దేవుడు అదే దేవుడు నిన్ను పోషించబోతున్నాడు. కాకులనే కాదు, దేవుడు ఒక చేపను కూడా వాడుకున్నాడు. యోనాను పంపించినప్పుడు, నినివేకి వెళ్ళమన్నప్పుడు ఆయన తర్షీషుకు వెళ్ళాడు. యోనా సముద్రంలో పడవేయబడ్డప్పుడు, మత్స్యముకు ఆజ్ఞాపించినప్పుడు ఆ మత్స్యం మింగింది. అదే తర్షీషు నుంచి దారి కమాషేకేదే. అదే దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. అదే దేవుడు, అదే దేవుడు, అదే చేపను వాడుకున్న దేవుడు, అదే దేవుడు నీ పక్షంలో ఒక మనిషిని వాడుకోబోతున్నాడు. అదే మనిషి, అదే మనిషిని దగ్గరకు రాబోతుంది, నీకు సహాయం అందబోతుంది. రికమషేకేదే దారికమా రియాబషేకేదే. ఒక గాడిదను కూడా వాడుకున్నాడు దేవుడు. రియాబషేకేదే సౌలా సౌలా రియాబషేకేదే, నా ప్రజలను ఎందుకు హింసిస్తున్నావని. రియాబషేకేదే అందరికమా రియాబషేకేదే. గాడిదకి నోరిచ్చిన దేవుడు రియాబషేకేదే. అదే గాడిదని వాడుకోబోతున్నాడు దేవుడు. రియాబషేకేదే నీ దగ్గరికి అదే రాబోతుంది. కక్కుల ద్వారా రియాబషేకేదే, మత్స్యము ద్వారా రియాబషేకేదే, రియాబషేకేదే. గాడిద ద్వారా ఏ రీతిగానైతే మాట్లాడదు అదే దేవుడు.